హాయ్ అండి, welcome back to me Najma's kitchen. ఈరోజు రెసిపీలో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు చేసుకునే మంచి స్నాక్ ఐటెం చూపిస్తానండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా వేడివేడిగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లో 2 కప్పుల అటుకులు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ అటుకుల్ని 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని నీళ్ళను వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూన్ శనగపిండి వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. పావు స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇక్కడ నేను 1 స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక చిన్న స్పూన్తో జీరా కానీ వామ్ కానీ వేసుకోండి. ఇక సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, ఇక కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలా మంచిగా కలుపుకోవాలండి. అవసరమైతే కొన్ని వాటర్ని చిలకరించుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. అటుకుల్లో అలాగే ఆనియన్లో నీరు ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలండి. ఇందాక నేను నువ్వులు వేయడం మర్చిపోయాను. 1 టీ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇందులో నువ్వుల టేస్ట్ బాగుంటుందండి. అలాగే నువ్వుల్లో ఎక్కువ కాల్షియం ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు ఒక ప్లేట్ మీద ఇలా కవర్ పెట్టుకొని మనము గారెలు ఎలా వేసుకుంటామో అలాగా, కాకపోతే గారెల పిండి మెత్తగా ఉంటుంది, ఈ పిండి కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలా ఉండలు చేసుకొని ప్లేట్ మీద పెట్టుకొని మనం చెక్కల్ని ఎలా చేసుకుంటామో అలాగా చేసుకోవాలండి. కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు చేతిని కొంచెం వాటర్లో తడుపుకుంటూ సైడ్స్ సెట్ చేసుకుంటూ ఇలా చెక్కల్లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా చేసుకోవాలి. మీరు కావాలంటే టిక్కీల్లా చేసుకోవచ్చండి, కానీ ఇలా చేసామంటే బాగుంటాయి టేస్ట్ కూడా. ఇలా ఇవి ప్రిపేర్ చేసుకునే లోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లో మనం ప్రిపేర్ చేసుకున్న వీటిని వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అలాగే లో ఫ్లేమ్లో అసలు పెట్టుకోవద్దు. లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఆయిల్ పీల్చేస్తాయి. అలాగే హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే పైన మాడిపోతుంది.
ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరి ఒకేసారి ఎక్కువగా వేసుకొని ఫ్రై చేసుకున్నా కూడా సరిగ్గా ఫ్రై అవ్వండి. కడాయిలో ఉండే స్పేస్ని బట్టి 2 కానీ 3 కానీ వేసుకొని ఇలా రెండింటిని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇందాక నేను చెప్పినట్టు ఇవి వేడివేడిగా పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చల్లారితే మాత్రం కొంచెం మెత్తగా అయిపోతాయి, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ని తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్నిటినీ ఫ్రై చేసుకోవాలండి. ఈ స్నాక్ రెసిపీకి పెద్ద టైం పట్టదండి, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. పిల్లలకే కాదండి, పెద్దలకి కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. ఇవి రెండు తిన్నామంటే చాలు, కడుపు నిండిపోతుంది. అంతే అండి. అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలాగే తినేసినా బాగుంటాయి, లేదంటే కెచప్తో తిన్నా కూడా బాగుంటాయండి. పిల్లలు ఇష్టంగా తింటారు కెచప్తో. లేదు కొంచెం చట్పటాగా కావాలనుకున్న వాళ్ళు పైనుంచి చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకున్నారంటే చట్పటాగా బాగుంటాయి. మరి ఇంత సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి మర్చిపోకుండా చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ నజ్మాస్ కిచెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.